హాయ్, మీరు చూస్తున్నారు RR Kavali real estate. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you. Friends, ఇప్పుడు మీరు చూస్తున్న ఏరియా టీచర్స్ కాలనీ. టీచర్స్ కాలనీలో ఒక మంచి ఇల్లు ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఇది వచ్చి మనకి ఎంఆర్ఎఫ్ షోరూమ్ పక్క బజార్లో ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకి సిమెంట్ రోడ్డు ఉంటుంది. ఈ సిమెంట్ రోడ్డుకి ఇటువైపున ఎంఆర్ఎఫ్ షోరూమ్ ఉంటుంది. ఎంఆర్ఎఫ్ షోరూమ్ పక్క రోడ్లోనే ఇది ఉంటుంది. ఈ సిమెంట్ రోడ్డునే ముందుకెళ్తే మనకి ఒక తూర్పు ఫేసింగ్తో 15 అంకణాల ఇల్లు సేల్కి అయితే వచ్చింది. న్యూ కన్స్ట్రక్షను, కొత్త ఇల్లు. ఆ ఇంటి గురించి పూర్తి వివరాలు మొత్తం మీకు నేను చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఎందుకంటే చాలా విషయాలు స్కిప్ చేస్తే మీకు అర్థం కావు. మళ్ళీ మీరు నన్ను కామెంట్లు అడుగుతున్నారు, పర్లేదు, మీరు అడిగినా కూడా నేను కామెంట్లో కూడా మీకు ఆన్సర్లు చెప్తున్నాను. ఇంకేమైనా డీటెయిల్స్ కావాల్సి ఉంటే నాకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నా నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఈ టీచర్స్ కాలనీలో మొత్తం 20 అడుగుల రోడ్లేను. ఇక్కడ మనకి తూర్పు ఫేసింగ్తో ఒక ఇల్లు అయితే సేల్కి వచ్చింది. ఈ ఇంటి డీటెయిల్స్ మొత్తం మీకు నేను క్లియర్గా చెప్తాను. ఇది వచ్చి మొత్తం 15 అంకణాలు, 15 అంకణాల్లో కట్టిన ఇల్లు. మనకి బేస్మెంట్ కూడా చాలా హైట్ వేశారు, చాలా మంచిగా కట్టారు. ఇల్లు అయితే సూపర్గా వచ్చింది. రూములు కానీ, కింద ఖాళీ ప్లేస్ కానీ, కింద అయితే సింగిల్ బెడ్రూము, 2 కార్లు పార్కింగు. మీరు చూస్తున్నారు కదా గేట్, ఇది మెయిన్ గేటు. మనకి తూర్పు ఫేసింగ్తో అసలు ఎలివేషన్ కూడా ఎక్సలెంట్గా వచ్చింది ఇల్లు. మీరు డైరెక్ట్గా చూసారంటే చాలా చాలా నచ్చిద్ది మీకు, ఎందుకంటే అంత బాగా ఉంది. ఇది 2 కార్ పార్కింగ్లు ఇచ్చారు. ఎందుకంటే కింద సింగిల్ బెడ్రూమ్ వేశారు కాబట్టి కార్ పార్కింగ్ కింద వాళ్ళకి, పైన వాళ్ళకి, మళ్ళీ ఇంకో పైన మళ్ళీ ఇంకొక ఫ్లోర్ వేసుకున్నా కూడా కార్ పార్కింగ్ ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా, చిన్న కార్లు అయితే 3 కార్లు కూడా పడతాయి. అంత పార్కింగ్ అయితే అంత బాగుంది. ఇది కింద మనకి సింగిల్ బెడ్రూము, కిచెను, హాలు సింపుల్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. చూస్తున్నారు కదా, ఇది హాలు. ఏదైనా ఒక చిన్న ఫ్యామిలీకి సింపుల్గా ఉండేదానికి బాగా నీట్గా ఉంది. పైన సీలింగు, కబోర్డ్స్ వర్క్ మొత్తం కంప్లీట్ అయింది. లైట్స్, ట్యాప్స్ టోటల్. మనకు అన్ని ఇళ్లల్లో మనం చూస్తుంటాం కదా, మనకి ఎక్కడైనా సరే టైల్స్ వేసి ఉంటారు. దీనికైతే మార్బల్స్ వాడారు. చూడండి, మొత్తం కబోర్డ్స్ అన్ని మొత్తం వర్క్ కంప్లీట్ అయిపోయింది. సింకు దానికి కూడా మార్బుల్ వాడారు. చుట్టూ చూడండి, బార్డర్ కూడా నీట్గా చేశారు. వర్క్ అయితే ఎక్సలెంట్గా ఉంది, చాలా చాలా బాగుంది వర్క్. దానికి వేసిన కలర్స్ కానీ వర్క్ కానీ మీరు డైరెక్ట్గా చూసారంటే మీకు ఇంకా బాగా నచ్చుతుంది. వీడియో కంటే ఇంకా బాగుంటుంది. ఇది మనకి టీవీ కబోర్డ్ పెట్టుకోవటానికి సింగిల్ బెడ్రూమ్ సింపుల్గా చేశారు. ఇది కార్ పార్కింగ్ మొత్తం బాగా పార్కింగ్ అయితే చాలా బాగా వచ్చింది, ఎక్సలెంట్గా వచ్చింది. గేట్ అయితే చాలా పెద్ద గేట్ ఇచ్చారు. మనకి 2 కార్లు పార్క్ చేసుకోవచ్చు, చిన్న కార్లు అయితే 3 కార్లు కూడా పార్క్ చేసుకోవచ్చు. ఇది సింగిల్ బెడ్రూమ్ కాబట్టి స్థలం అయితే బాగా వచ్చింది. ఇది మొత్తం స్లాబ్ వచ్చి 30 అంకెల కన్స్ట్రక్షను. కింద పై ఫ్లోర్లో అయితే 2 BHK, కింద అయితే సింగిల్.
ఈ హౌస్ అయితే చాలా చాలా బాగుంది. ఇది మనం బెడ్రూమ్లోకి వెళ్ళి చూద్దాం. ఇది కింద బెడ్రూమ్ అనేది సింగిల్ బెడ్రూమ్. ఇది వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక వర్క్ ఏం లేదు. చూడండి, కబోర్డ్స్ అయిపోయినాయి, లోపల సీలింగ్ అయిపోయింది, మొత్తం లైట్లు అయిపోయినాయి. మంచిగా పెయింట్లు కానీ ప్రతిదీ క్వాలిటీ వాడారు. ఎక్సలెంట్గా ఉంది హౌస్ అయితే. నాకైతే పర్సనల్గా కూడా నాకు చాలా బాగా నచ్చింది. అంత బాగా కన్స్ట్రక్షన్ చేశారు. దీంట్లో వాడిన డిజైన్స్ కానీ చూస్తున్నారు కదా, ప్రతిదీ క్వాలిటీగానే వాడారు. అందుకే మంచి డిజైన్స్తో ఉన్నాయి. దీనికి తూర్పు వాకిలే ఉంది. సింహద్వారం కింద అయితే ఉత్తరం ఇచ్చారు. ఇది మనకి పైకి ఎక్కేదానికి మనకి మెట్లకు కూడా రైలింగ్ ఇచ్చారు. రైలింగ్ కూడా స్టీల్తో చేపించారు. మామూలుగా ఏంటంటే మనకు కావలి టౌన్లో అంతలాగా చూస్తుంటాం, సీలింగ్తో కాకుండా మనకి మెటల్తో చేస్తారు అది. కానీ దీనికైతే స్టీల్ రాడ్లే వాడారు. ఇక్కడ నుంచి వ్యూ కూడా బాగుంటుంది. పైన కూడా చుట్టూ మనకి బార్డర్ కూడా గ్లాస్ ఇచ్చారు చూడండి. ఇక్కడ మనకి చెరువు కనిపిస్తుంది కదా. ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ చెరువు నుంచి ఫ్రెష్ గాలి వస్తుంది. చుట్టూ మంచి వాతావరణం, చల్లటి గాలి ఉంటుంది ఎప్పుడు. ఏరియా కూడా మనకి మెయిన్ రోడ్డు చాలా దగ్గర. టీచర్స్ కాలనీ అంటే మనందరికీ తెలిసిందేను. చూస్తున్నారు కదా, ఇది మొత్తం టేక్తో చేశారు డోరు. నేను అడిగాను మొత్తం అంటే టోటల్గా మెయిన్ డోర్ల వరకు టేక్తో చేయించారు. ఒరిజినల్ టేకు. మెటీరియల్ మంచి మెటీరియల్, మందం కూడా చాలా ఎక్కువగా ఉంది. ఎక్కువగా పలసన కాకుండా మందంగా చేయించారు డోర్లు, క్వాలిటీతో చేయించారు. ఇక్కడి నుంచి చూస్తే వ్యూ కనిపిస్తుంది చెరువు మనకి ఎక్సలెంట్గా ఉంది. చుట్టూ ఇళ్ళ మధ్యలోనే ఉంటుంది. మనకి మెయిన్ రోడ్ నుంచి కూడా చాలా దగ్గరగా ఉంటుంది ఇల్లు. 15 అంకణాలైనా 30 అంకణాల కన్స్ట్రక్షను. దీని కాస్ట్ వచ్చి 78 లక్షలు చెబుతున్నారు. స్మాల్ బార్గెనింగ్ ఉంటుంది. చాలామంది వీడియోని స్కిప్ చేసి నేను చెప్పిన కాస్ట్ మర్చిపోతున్నారు. దీన్ని మొత్తం వీడియోని చూశారంటే మీకు వీడియోలో అన్ని వివరాలు తెలుస్తాయి. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. ఇది 78 లక్షలు స్మాల్ బార్గెనింగ్. ఒకసారి లోపలికి వెళ్ళి చూపిస్తాను చూడండి. ఇది కూడా మనకి ఎక్సలెంట్గా వచ్చింది. పైన కూడా ceiling, hall, double bedroom, kitchen ఎక్సలెంట్గా ఉంది. ఒకసారి చూడండి ఇది. అలాగే కావలి టౌన్లో మనకి చాలామంది నాకు కాల్ చేసి మరీ మరీ అడుగుతున్నారు, 50 లక్షల్లో కావాలి, 50 లక్షల్లో కావాలని. 50 లక్షల్లో 2 BHK ఇప్పుడు వచ్చే పరిస్థితి లేదండి. ఎందుకంటే 2 BHK వచ్చి కార్ పార్కింగ్ కావాలంటే 20 అంకణాలు ఉండాలి. 20 అంకణాలు ఉండాలంటే 20 అంకణాల కాస్టు, కన్స్ట్రక్షన్ వాల్యూ మొత్తం వేసుకుంటే 70 లక్షలు పైనే ఉంది. కానీ ఎక్కడ 50 లక్షల్లో చేసే పని లేదు. ఒకవేళ 50 లక్షల్లో మనకి 2 BHK వచ్చిందంటే ఒక 13, 14 అంకణాల్లోనే వస్తుంది. కార్ పార్కింగ్ ఉండదు. కొంచెం చిన్న రోడ్లో కూడా రావచ్చు, కొన్ని ఏరియాలో పెద్ద రోడ్లు కూడా ఉండొచ్చు. కానీ 50 లక్షల్లో వస్తే మన కార్ పార్కింగ్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయబడలేదు. కానీ 13, 14 రూములు కూడా కొంచెం చిన్నగా ఉంటాయి. ఎందుకంటే 13, 14 అంకణాల్లో డబుల్ బెడ్రూమ్ ఇచ్చి మనకు అన్ని ఫెసిలిటీ ఇవ్వాలంటే అంత మనకి చుట్టూ స్థలం అయితే సరిపోదు. అందుకే కొంచెం చిన్నగా కూడా ఉంటాయి. అది కూడా గమనించుకోగలరు. చాలామంది అడుగుతున్నారు 50 లక్షల్లో కావాలంటున్నారు. 50 లక్షలు నేను చూపించిన తర్వాత ఇది చుట్టూ మనకి తిరిగే అంత స్థలం లేదండి, కొంచెం ఇబ్బందిగా ఉంది, రూములు చిన్నగా ఉన్నాయి అంటున్నారు. దయచేసి చెప్తున్నాను, 50 లక్షలు అయితే అలాగే ఉంటాయి. ఎందుకంటే అన్ని కాస్ట్ పెరిగిపోయింది, స్థలం కాస్ట్ పెరిగిపోయింది, కన్స్ట్రక్షన్ కాస్ట్ పెరిగిపోయింది. అందువల్ల బిల్డర్లు కూడా ఇవ్వలేకపోతున్నారు. వాళ్ళు కూడా ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు, ఉన్నంతలో తక్కువకే ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు. అందువల్లే 70 లక్షల పైనే అన్ని ఫెసిలిటీ ఇచ్చి ఇస్తున్నారు. 50 లక్షలు అయితే మనకి చాలా కష్టంగా ఉంది. అలాగే అన్ని లేఅవుట్లో కూడా ఇప్పుడు కొంచెం స్థలాల ధరలు కూడా పెరుగున్నాయి. ఇంకెవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళకైతే కొన్ని ఏరియాల్లో మనకి 70-80 వేల కాడి నుంచి ఫ్లాట్లు స్టార్ట్ అవుతాయి. 1,30,000, 1,50,000 లోపు అయితే కొనుక్కోవచ్చు ఇన్వెస్ట్మెంట్ ఆలోచన. ఇన్వెస్ట్మెంట్కి అయితే మరీ 1.5 లక్షలు పైన దాటామంటే ఇన్వెస్ట్మెంట్ కాదండి. ఎందుకంటే మనకు అక్కడ హౌస్ కట్టుకోవటానికే మనకి పనికొస్తుంది, కానీ ఇన్వెస్ట్మెంట్ అంటే చాలా స్లోగా పెరిగిద్ది. మనకు కొంచెం ఎర్లీగా మనకు తొందరగా మనం పెట్టిన డబ్బులకి ఎక్కువ అమౌంట్ కావాలి అనుకుంటే 80,000 నుంచి 1,20,000, 1,30,000 దాకానే కొనుక్కోవాలి. అంతకంటే ఎక్కువ కొనుక్కుంటే కొంచెం స్లోగా ఉంటుంది. అలాగే ఈ టీచర్స్ కాలనీలో చాలామంది అడుగుతున్నారు, కానీ టీచర్స్ కాలనీలో బిట్లు చాలా తక్కువ అండి వచ్చేది. ఎప్పుడో ఒకసారి వస్తాయి. వచ్చినప్పుడు మనకు పడమర ఫేస్ తూర్పు ఫేస్ అని కాకుండా మనకు కావాలనుకుంటే మనకు వచ్చింది కొనుక్కోవాలి. ఎందుకంటే ఆ ఏరియా కొంచెం రోడ్డుకు దగ్గరగా ఉండేది, కొంచెం డిమాండ్ ఉంది. తర్వాత అయితే కొంచెం డిమాండ్ తక్కువ ఉంది. ఇప్పుడు ఈ ఇల్లు కట్టిన కాడైతే డిమాండ్ ఉంది. ఈ ఏరియాలో కొంచెం అంకణం రేటు కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది. ఎందుకంటే రోడ్డు దగ్గరగా ఉంటుంది. ఆల్రెడీ ఇంటి దగ్గర దాకా సిమెంట్ రోడ్డు వేస్తున్నారు. మిగతా దానికి సిమెంట్ రోడ్డు లేవు. వీటి ఇప్పుడిప్పుడే ఇంకా ఒక 2-3 ఇయర్స్లో మొత్తం సిమెంట్ రోడ్లు అవ్వచ్చు. ఇప్పుడే దీనికి ఇక్కడ దాకా సిమెంట్ రోడ్డు ఉంది. ఇల్లు అయితే ఎక్సలెంట్గా వచ్చింది. ఒకసారి మొత్తం చూడండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్కి కాల్ చేయండి. మీరు ఎప్పుడు కాల్ చేసినా మీకు ఆన్సర్లు చేస్తాం. అలాగే నాకు మెసేజ్ చేసిన ఆన్సర్ చేస్తున్నాను. ఇక్కడ మనకి నేను హౌస్ రేట్ చెప్తున్నాను. చాలామంది తర్వాత వీడియో చూడకుండా హౌస్ కాస్ట్ అని అడుగుతున్నారు. హౌస్ కాస్ట్ నేను వీడియోలో చెప్తానండి, స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళకి అర్థమైద్ది. అది ఈ ఇల్లు అయితే 78 లక్షలు, స్మాల్ బార్గెనింగ్ ఉంటుంది. ఎవరైనా చూడాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, మేము తీసుకెళ్ళి చూపిస్తాము. డైరెక్ట్ ఓనర్తో కూర్చోబెట్టి మాట్లాడిస్తామండి. ఎందుకంటే మేము ఓన్లీ 1% కోసమే చేస్తాం, కానీ మధ్యలో మార్జిన్లు ఏం పెట్టము. R.R. KAVALI REAL ESTATE అంటే ట్రస్ట్ అండ్ క్వాలిటీ. మేము ఎంతో నమ్మకంతో మేము ఏదైతే చెప్తామో అదే చేస్తాము. డైరెక్ట్ ఓనర్తో కూర్చోబెడతాం, మీరే రేటు మాట్లాడుకోండి. మీకు ఒకళ్ళ రేటు ఓకే మీరు తీసుకుంటే మేము చేసే ఛార్జ్ 1% మాత్రమే. అవి ఫ్లాట్లు కావచ్చు, ఎక్కడైనా టౌన్లో ఏ ప్రాపర్టీ అయినా, ఎలాంటి ప్రాపర్టీ అయినా. అలాగే మీ ప్రాపర్టీలు ఏమైనా సేల్ చేయాలన్నా కూడా మాకు కాల్ చేయండి. మేము ఇలాగే వచ్చి వీడియోలు చేస్తాము. వీడియోలు కూడా ఫ్రీగానే చేస్తాము, మేము డబ్బులు ఏమి తీసుకోము. ఎందుకంటే ప్రమోషన్ వరకు ఫ్రీగా చేస్తాము. మేము అమ్మితేనే 1% తీసుకుంటాము. చాలామంది అడుగుతున్నారు మీరు ఎంత తీసుకున్నారు, 1% అయితే తీసుకుంటామండి. చూస్తున్నారు కదా, చుట్టూ ఇళ్ళ మధ్యలో ఉంది. ఏదైనా కావాలా అనుకున్న వాళ్ళు మాకు కాల్ చేయండి. Thank you, thank you అండి.